మాట్లాడండి సార్ ఎవరేది అందరికీ నమస్కారం నిన్న జరిగిన విషయం గురించి మీ అందరికీ విన్నవించుకోవాలని వచ్చాను నిన్న నాని గారు మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు మా కుటుంబంలో చిచ్చు పెట్టారని మాట్లాడటం జరిగింది ఇన్ని రోజులు నేను ఈ కుటుంబ విషయాలు పార్టీ విషయాలు కలపకూడదని ఏ రోజు మీ ముందు మాట్లాడలేదు నిజంగా మా కుటుంబంలో సమస్యలు ఎప్పటి నుంచో ఉన్నాయి ఏమంటాయంటే మీరు చూశారు అసలు చిచ్చు పెట్టింది ఎవరా అనేది మీ అందరికీ తెలుసు నా భార్య మీద స్కర్ గురించి ఒక దొంగ కేసు పెట్టింది మీరు అంతేకాకుండా నా కుమారుడిని కూడా గ్రీన్ కార్డు రానివ్వనని చెరగొడతానని పలు బంధుమిత్రుల దగ్గర వ్యాఖ్యానించింది మీరు అంతేకాకుండా కుటుంబంలో అందరినీ రకరకాలుగా వ్యాఖ్యానించారు కానీ ఏ రోజు కుటుంబంలో ఉన్న బాధ్యతను ప్రజల ముందు తీసుకురాకూడదనే ఒక బాధ్యత నేను ఇంతవరకు వచ్చాను ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మీకు నేను మా కుటుంబ సభ్యులు అందరూ తరఫున మేము సారీ చెప్తున్నాం ఎందుకంటే నిజంగా మాలో మా ఇబ్బందులు తీసుకువచ్చి మీరు పెట్టారని ఆయన వ్యాఖ్యానించడం చాలా దురదృష్టకరం అదే కాకుండా ఆయన ఒక విషయం చెప్పాడు నారా లోకేష్ గారి స్థాయి అంటారు అక్కడి గుర్తుంచుకోవడం అని గారు ఆయన ఒక మాజీ ముఖ్యమంత్రి మనవడు ఒక ముఖ్యమంత్రి తనయుడు అంతేకాకుండా ఆయన యువగలం పాదయాత్ర మొదలైతే లక్షలాది మంది తెలుగుదేశం అభిమానులు కార్యకర్తలు ప్రజలు ఆయన వెన్నంటి నడిచి ఆయన యొక్క నాయకత్వ పఠమేంటో తెలిపారు మన కుటుంబం స్థాయి ఆ కుటుంబాన్ని విమర్శించే స్థాయి కాదు మనం ఆయన్ని విమర్శించే స్థాయిలో మనం లేవు ఇవాళ విజయవాడ నగరంలో ఒక హెచ్సిఎల్ వచ్చింది లేకపోతే రకరకాల సాఫ్ట్వేర్ సంస్థలు వచ్చినాయి అంటే ఆ లోకేష్ గారి స్వయంలోనే వచ్చింది మీరు ప్రాకా ఒకటే చెప్తారు నేను నిజంగా నేను చాలా స్ట్రైట్ గా ఉంటాను నా స్థాయి రతన్ టాటా స్థాయి స్థాయి అంతేకాకుండా మోడీ స్థాయి అంటున్నారు మన స్థాయి నిర్ణయించాల్సింది ప్రజలు పార్టీ కార్యకర్తలు అంతేగాని మనం ఎప్పటికప్పుడు డబ్బా కొట్టుకోకూడదు నా స్థాయి అది కానీ మీ స్థాయి మీరు తెలుసుకోండి లాస్ట్గా చివరిగా నేను చెప్పదలిసింది ఏంటంటే వాళ్ళ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ అమరావతి ఎప్పుడు రాజధాని వస్తుందా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు వస్తారా అమరావతి రాజధాని చూసుకుందామని ముఖ్యంగా విజయవాడ ఎన్టీఆర్ జిల్లా ప్రజలందరూ ఎప్పుడెప్పుడు అమరావతిని చూసుకుందామని కోరిక బలంగా నాటుకున్న వేళ మీరు అనేది అమరావతి ఒక వేస్ట్ అన్నట్టు మాట్లాడారు మీకు ఇంతకన్నా దౌర్భాగ్యం మీరే చెప్పారు చాలా సార్లు జగన్ ఒక అవినీతి పరుడు అమరావతిని అమరావతిని మూడు రాజధానులని అమరావతిని చెడబడుతున్నారు ఇట్లా రకరకాల వ్యాఖ్యలు చేసిన మీరే ఇవాళ వచ్చి అమరావతిని ఇక్కడ వేస్ట్ మూడు రాజధానులే ముద్దని నీవు ని కాగులించుకుంటే ఇంతకన్నా దౌర్భాగ్యం ఇంతకన్నా లేదని నీ అందరికీ సవినయంగా చెప్తూ ఇటువంటి మా కుటుంబంలో జరిగిన విషయాలన్నీ అవి మా వ్యక్తిగతం పార్టీకి ఎటువంటి సంబంధం లేదు పార్టీ రాకముందు నుంచి ఈ విషయాలు జరుగుతూనే ఉన్నాయి నేను ఏదో సేవా కార్యక్రమాలు చేద్దాం కరోనా తర్వాత రాష్ట్రం ఇబ్బందుల్లో ఉంది ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు రాత్ర చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కూడా లేదు ఇప్పటికర సమయాల్లో చంద్రబాబు నాయుడు గారు యువతకు అసలు ఉద్యోగాలు లేవు అని నేను ప్రజలకు సేవ చేద్దాం ఎంతో కొంత నా నేను సంపాదించిన దాంట్లో ఎంతో కొంత ప్రజల సేవా కార్యక్రమంలో నిమగ్నమై వస్తానని చెప్తున్నా ఏ రోజు నేను ఎంపికను ఉంటుతానని అనలేదు ఏ రోజు నీతో గొడవ ఉందని అనలేదు మీరు పలుమార్లు మీడియాల్లో నన్ను చులకనగా మాట్లాడినా కూడా కుటుంబ బాధ్యత కన్నా నేను ఎక్కడా కూడా విస్మరించకుండా నేను అనేది ఇంతవరకు చెప్పలేదు కానీ మా ప్రజలు కానీ మా కార్యకర్తలు కానీ ఇవాళ మా తెలుగుదేశం కుటుంబం కానీ మీరు చంద్రబాబు నాయుడు గారిని లేకపోతే తెలుగుదేశం పార్టీని లేకపోతే తెలుగుదేశం కార్యకర్తలు తెలుగుదేశం సంస్థాగతంగా నిర్మించుకున్న పార్టీని మీరు విమర్శిస్తుంటే ఎవరో ఊరుకోరు మీకు హెచ్చరిస్తున్నాను తప్పక దీనికి శాస్త్రీ అనుభవిస్తారు ఇప్పుడుకైనా ఇటువంటి వ్యాఖ్యలు చేయరాదని అందరు మీ అందరూ ముందు వినివించుకుంటున్నారు మీ కుటుంబంలో చంద్రబాబు గారు మాకు అదే చెప్తున్నాను చంద్రబాబు నాయుడు గారు మా కుటుంబ గొడవలకి చంద్రబాబు నాయుడు గారికి ఎటువంటి సంబంధం లేదు మాకు నైన్టీన్ నైన్టీన్ నైన్టీ నైన్ నుంచి మా కుటుంబంలో సమస్యలు ఉంటానే ఉన్నాయి నిరంతరం ఉంటానే ఉన్నాయి ఆయన్నీ ఎప్పటికప్పుడు సర్దుకుంటా మళ్ళీ నేను నేను సర్దుకుంటా వస్తున్నాను సర్దుకుంటా వచ్చినా కూడా ఆయన ఇంకా మారకుండా అట్లాగే ఉన్నారు రెండు వేల పద్నాలుగు ఎక్కడ కూడా దగ్గరుండి చేసి మళ్ళీ వెళ్ళిపోయాను విజయవాడ నగర ప్రజలకే కాదు మీకు కూడా తెలుసు నేను ఎప్పుడూ కూడా ఇక్కడెక్కడా కనపడలేదు అంతేకాకుండా మీరు ఒకటే ఆలోచిస్తుంది మీరు అందరూ జన్మలిస్ట్ అవుతాం మిమ్మల్ని ఎంత హీనంగా మాట్లాడతారంటే ఆయన అంత హీనంగా మాట్లాడారు ఈ మధ్య నందిగామలో చూశాం ఆ బిర్యానీ ప్యాకెట్లకి మీరు లొంగిపోతున్నారండి ఆయన భాష తీరు ప్రజల ఆయన మాట్లాడే భాష ఆయన వ్యవహరించే తీరు ఆయన అహంకారానికి ఇవన్నీ ఒక కారణాలు చంద్రబాబు నాయుడు గారు నేను సేవా కార్యక్రమాల్లోకి వచ్చినాక ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు నన్ను కలవలేదు ఏదో రెండు మూడు సార్లు కలిసినా కూడా నా సేవా కార్యక్రమాల గురించి వివరించడమే జరిగింది అంతేకాకుండా తను అని గత నాలుగు సంవత్సరాల నుంచి మొత్తం మీకే తెలుసు అందరికీ తెలుసు వైసీపీ నాయకులు అందరితోనూ కోవర్తగా చేస్తున్నారని ప్రజలందరూ అనుకుంటున్నారు మీరు చెప్పిన విషయాలు కూడా నేను అన్నాను కాబట్టి ఆ ప్లాన్ లో భాగంగానే ఎలక్షన్లు వచ్చినాయి ఇంకా పార్లమెంట్ టైం కూడా అయిపోయింది కాబట్టి ఆయన అనుకున్న ప్లాను జరుగుతుందేమోనని ప్రజలందరూ అభిప్రాయం మహామొహులు వెళ్లిపోయిన రోజే టీవీ టీడీపీ ఖాళీ అవ్వలేదు టీడీపీ తెలుగుదేశం పసుపు కుటుంబం చాలా ఎన్ని కష్టాలు ఎదురైనా ఎన్ని ఎదురుకన్నా మీరు చూసారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఎన్నో కేసులు జరిగినాయి ఎన్నో దాడులు జరిగినాయి ఎంతో మందిని హత్యలు చేశారు అయినా కూడా కార్యకర్తలు పార్టీని ముందుండి నడిచి పార్టీని నిలబెట్టారు ఇటువంటి వాళ్ళు వచ్చినా పోయినా ఎవరైనా అంటే నేనంటే ఆయన అని కాదు ఎటువంటి వ్యాఖ్యానాలు చేసే వ్యక్తులు ఎవరికైనా తగిన శాస్తి జరుగుతుంది వెళ్ళిపోతారు <laughs> రాజు <laughs> <laughs> కొంచెం చాలా దురదృష్టకరం మా కుటుంబం మాకు సమస్యలు ఎప్పటి నుంచే ఉన్నాయి దీంతో చంద్రబాబు నాయుడు గారు మా కుటుంబాన్ని విడగడదామని చూస్తున్నాం అనేది ఆయనే చెప్పారు నేను ఎప్పుడూ చిన్న అనేవాడు ఎవరు నా కుటుంబ సభ్యుడే కాదు ఎప్పుడూ వదిలేశాను వారు కానీ వారి కుటుంబ సభ్యులు కానీ ఈ మధ్య కూడా వ్యాఖ్యలు ఇచ్చారు నా చిన్నప్పటి నుంచి వదిలేశాను మా కుటుంబ సభ్యులు అంతేకాకుండా చిన్ని అనేవాడికి నాకు సంబంధం లేదని అన్నారు ఈ మధ్యలో చంద్రబాబు నాయుడు గారిని తీసుకురావడం ఏంటంటే నాకు అర్థం కావట్లేదు ఇవాళ మా చంద్రబాబు నాయుడు గారు నా కుటుంబం అందరి తరఫున మీకు క్షమాపణ కావడం అన్నారు మా కుటుంబ సభ్యులు అందరూ కూడా ఇటువంటి వ్యాఖ్యలు వచ్చినందుకు మమ్మల్ని మా మిమ్మల్ని మీరు మమ్మల్ని క్షమించాలని మా కుటుంబ సభ్యులందరూ చెప్తున్నారు ఆయన అడగాల్సిన వ్యక్తులు నేను చెప్పే సమాధానం కాదు ఎందుకంటే ఒక ప్లాన్ ప్రకారం వాడు వెళ్ళారేమో నన్ను అనిపిస్తుంది నిజంగా మీరు చూస్తే చంద్రబాబు నాయుడు గారికి బొకే ఇచ్చే విషయంలో కానీ యోగాలం పాదయాత్ర విషయంలో కానీ ఆయన పాల్గొనపోవడం ఏ రోజు కూడా పాల్గొనపోవడం అవన్నీ మరి ఎందుకు జరుగుతున్నాయి రెసిడీలు ఇది మాత్రం చాలా దురదృష్టకరం చంద్రబాబు నాయుడు గారిని కానీ లోకేష్ గారిని నమ్మకం చాలా బాధాకరం మా తెలుగుదేశం సైనికులకి కార్యకర్తలకి మీరు సూచన లేదు అరవై పర్సెంట్ ఖాళీ అయిపోతుందన్నారు ఒక్కళ్ళు వెళ్ళలేదు అంటే అర్థం పడుతుంది మా తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు చిన్న చిన్నప్పుడు

మొత్తం రాష్ట్రం మొత్తం మీద ఎమ్మెల్యేలు ఎంపీ ఎమ్మెల్సీలు ఎంపీలు ఖాళీ అయిపోతున్న పార్టీ వైసీపీ పార్టీ రాజలోకి వెళ్ళేది ఎవరో ఇక్కడ పెట్టని వాళ్ళు ఇక్కడ పరింత లేని వాళ్ళు ఇక్కడ అహంకారంతో ఉన్న వాళ్ళు వెళ్తున్నారంటే ఒకరిద్దరు మా పార్టీ నుంచి వెళ్ళే వాళ్ళు ఎవరో లేరు వెళ్ళబోదు